Allagadda లో పాత షాపుల్లో 10,000 తీసుకుని ఉంటారు, మన షాపులో మాత్రం 4,000. Welcome to Surendra mobiles. So మీ ఇంట్లో ఉయ్యాల కావాలనుకుంటే మన దగ్గర స్టాక్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఈ సెటప్ కాదండి, ఇదో ఈ స్ప్రింగ్ ఇస్తాం, ఈ చైన్ ఇస్తాం, దాంతోపాటు ఉయ్యాల ఇస్తాం, దాంతోపాటు ఈ కుషన్ ఇస్తాం, అన్నీ కలిపి ఆఫర్ నడుస్తుంది. సో మీరు మార్కెట్లో ఇవన్నీ కలిపి కొనాలనుకుంటే మార్కెట్లో ఎంత ధర ఉందో చెప్పమంటారా? 10,000, 9,000, 8,000 మనిషిని బట్టి తీసుకున్నారు. సో మనం ఫర్నిచర్ షాప్ పెట్టిన తర్వాత 3,999 రూపాయలే. సో ప్రీమియం క్వాలిటీ అండి. దీనికి 1 ఇయర్ వ్యారంటీ ఉంటుంది. ఏదైనా దీనికి సంబంధించిన కడ్డీ కానీ ఏదైనా ఇరిగినా కానీ 1 ఇయర్ లోపు మీకు వ్యారంటీ ఉంటుంది. పీస్ టు పీస్ కంపెనీకి పంపించి ఎక్స్చేంజ్ చేయిస్తాం. కలర్స్ కూడా వస్తాయి. త్వరపడండి, లిమిటెడ్గా ఉంది స్టాక్. Thank you.